హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ఈరోజు తారీఖు వచ్చేసరికి 1వ తారీఖు 2వ నెల 2026, కొత్త నెల ప్రారంభమైంది. ఈరోజు ఆదివారం. ఈ అనంతపురం మార్కెట్ ధరలు వచ్చేసరికి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే పోయింది ఫ్రెండ్స్. రేట్లు అయితే చాలా వరకు అయితే తగ్గాయి. నిన్న సూపర్ టాప్ వచ్చేసి 160 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది అనంతపురం మార్కెట్. మా మీడియం జ్యూస్లో అయితే 140, 150, 130 అలా 100, 110, 120 రూపాయలు అయితే పోయినాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే పోయినాయి. యావరేజ్ కాయలు అనేటివి ఒక్కొక్క రేటు పోయినాయి, మీరు గమనించగలరు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం మార్కెట్ ధరలు. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.